అహోబిలం నుంచి వచ్చి వెలసిన లక్ష్మీ నారసింహ క్షేత్రం.
అహోబిలం నుంచి స్వామి వచ్చి ఇక్కడ వెలిసిండు స్వామి. కింద కూడా అమ్మవారు వెలిసిన, ఇక్కడ ఆంజనేయుడు గరుత్మంతుడు ఇద్దరు ఉన్నారు. అప్పుడు కూడా అప్పుడు వెలిసిండు.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family Vihari. మేము manyamkonda శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకొని కొండ కింద ఉన్న alumelumangamma దేవాలయాన్ని దర్శనం చేసుకొని ముందుకు వెళ్తుంటే మాకు ఇక్కడ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం అయితే కనిపించిందండి. ఈ ఆలయం కూడా చాలా పురాతనమైన ఆలయం. manyamkonda శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, అలాగే కొండ కింద ఉన్న alumelumangamma ఆలయం, అలాగే ఈ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆలయం కూడా, ఈ మూడు ఆలయాలు కూడా అనుబంధ ఆలయాలండి. ఈ మూడు ఆలయాలను అది కూడా అలహరి వంశస్థులు మాత్రమే ఈ ఆలయ నిర్వహణ పనులు చూసుకుంటూ ఉంటారు. మనం ఈ స్వామివారిని దర్శనం చేసుకుందామండి. ఎంతో అద్భుతమైన శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయం అండి. స్వయంగా అహోబిలం నుంచి
స్వామివారు కాబట్టి మనం కోరిన కోరికలు తీర్చే శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారు.
ఈ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆలయం యొక్క ఈ వీడియోని ఎక్కడ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నారసింహాయ నమః అని కామెంట్ కూడా చేయండి. చూడండి, మనం రాళ్ల మధ్యలో నుండి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి. చాలా అద్భుతంగా ఉందండి ఈ ఆలయము. మన యాదాద్రిలో ఎలాగైతే శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారు కొండ గుహకి వెలిశారో ఇక్కడ కూడా అదే విధంగా స్వామివారు వెలిశారండి. మనం చూస్తున్నాం కదా శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి విగ్రహాలు ఇవి పునఃప్రతిష్ఠించినాయండి. స్వయంగా వెలిసిన విగ్రహాలు మాత్రం గుహకి ఉన్నాయి. అవి మమ్మల్ని వీడియో తీయనివ్వలేదు. కానీ ఆలయం మాత్రం చాలా అద్భుతంగా ఉంది. పంతులు గారి మాటల్లో విందాం.
ఈ స్వామి అహోబిలం నుంచి వచ్చి వెలిసింది. అమ్మవారి సమేతంగా లక్ష్మీ నరసింహస్వామి, ఆ పైన స్వామి లక్ష్మీ వెంకటేశ్వర స్వామి, ఆయన తిరుపతికి వెళ్ళి వచ్చిండు. ఈ స్వామి ఏమో అహోబిలంకి వెళ్ళి వచ్చిండు అని నిదర్శనాది లాకని సేమ్ గుహాంతర్భాగంలో కూడా ఒబిలేశమూల అని దీని పేరు. ఒబిలేశమూల స్వామి అని అంటారు. ఒబిలేశమూల స్వామి సేమ్ యాదాద్రి లాకని ఇక్కడ స్వామి వెలిసిండు, గుండుకు వెలిసిన స్వామి. కానీ ఈ మధ్యలో 4 సంవత్సరాల నుంచి ఈ స్వామిని ప్రతిష్ఠ చేసిండు. ఇక్కడ ఎదురున్న స్టేట్ లేడా, అప్పటి నుంచి కంటిన్యూ ఇక్కడ పూజలను పెట్టిండు. ఇక్కడ మంటపాలు పెట్టిండు బయట.
ఇక్కడ బ్రహ్మోత్సవాలు ఎక్కడ?
బ్రహ్మోత్సవాలు మే నెలలో వైశాఖ మాసంలో అవుతుంది. వైశాఖ పున్నం ఉంది కదా, మొలకల పున్నం అని, అప్పుడు 4 రోజులు కళ్యాణము స్వామిది అవుతుంది అనమాట. పైన ఫిబ్రవరిలో అవుతుంది పుట్ట పైన, కిందనేమో మార్చిలో అవుతుంది. అమ్మవారి గుడి ఉంది కదా, అమ్మవారి గుడి మార్చిలో అవుతుంది. ఇది మే నెలలో అవుతుంది. హనుమాన్ జయంతి ఉంటుంది కదా, నరసింహ జయంతి, అప్పుడు కళ్యాణం ఉంటుంది. స్వామిది అభిషేకము కళ్యాణం సేమ్ 3 రోజులు 4 రోజులు కార్యక్రమాలు ఉంటాయి అట్లా.
ఈ గుడికి పూజారులు అలహరి వంశములు హనుమదాసు, రామయ్య, నారాయణ స్వామి, వీళ్ళంతా 18 తరాలు అనమాట వాళ్ళ పేర్లు. మన ఇప్పుడు కనీసం మధుసూదన కుమార్ అని అలహరి చైర్మన్ అనమాట, వంశపారంపర్య ధర్మకర్త ఇప్పుడు ప్రస్తుతం నడిచేటానికి. అది గుడికి పై గుడి, ఈ గుడి మూడు ఒకటే, వాళ్ళ చైర్మన్లు.
చూశారు కదా ఈ ఆలయం ఎంత అద్భుతంగా కొండ రాళ్ల మధ్యలో కొండ గుహలో ఈ స్వామివారు వెలిశారు. ఎంతో మహిమలున్న ఈ స్వామివారిని తప్పకుండా మీరు manyamkonda వచ్చినప్పుడు ఈ ఆలయాన్ని కూడా సందర్శించి స్వామివారిని దర్శనం చేసుకోండి. కొండపైన శ్రీ Lakshmi Venkateshwara swami స్వయంగా తిరుపతి నుండి వచ్చి వెలిసిన క్షేత్రం అయితే, కొండ కింద స్వయంగా అహోబిలం నుంచి వచ్చిన శ్రీ లక్ష్మీ నారసింహ స్వరూపాలండి. ఈ ఆలయం ముందు మనకు హనుమంతుడు మరియు గరుత్మంతుడి విగ్రహాలు కూడా కనిపిస్తాయి. వీళ్ళు కూడా స్వయంగా వెలిసిన విగ్రహాలండి. చాలా అద్భుతంగా ఉందండి ఈ ఆలయం. అహోబిలం నుంచి వచ్చిన శ్రీ లక్ష్మీ నారసింహ ఆలయం ఎంతో అద్భుతంగా ఉంది కదా. ఈ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము నెక్స్ట్ కురుమూర్తి క్షేత్రానికైతే వెళ్తున్నామండి. ఆ వీడియోను కూడా తప్పకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ yadadri family vihari.